గొంతు మూగబోతున్నదమ్మా నీతో మాట్లాడలేని.
Chandrakanth మొదటి భార్య మాట్లాడుతూ తను ఇన్స్టాలో 2 రోజుల క్రితం వెయిట్ ఫర్ 2 డేస్ అని పెట్టాడు. నేను ఆ పోస్ట్ చూసి మేము పిలిపించి 10 మందిలో కూర్చోబెట్టి మాట్లాడాం. చనిపోతావా అంటూ క్వశ్చన్ చేస్తే నేను అంత పిరికివాడిని కాదు అని చెప్పాడు. నా విషయం నేను చూసుకుంటాను, నాకు కొంచెం టైం కావాలి నార్మల్ అవడానికి అని చెప్పాడు. కానీ చివరికి నాకు అన్యాయం చేశాడు. చందుకు యాక్సిడెంట్ అయిన 2 డేస్ తర్వాత నేను కాల్ చేశాను. ఏంటి ఇంటికి రాలేదు, నైట్ అవుతుంది కదా అని. అతను ఫోన్లో నాతో ఇవన్నీ మాట్లాడుకు, నేను చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తాను, అంతకు మించి నా గురించి ఎక్స్ట్రాలు అడక్కు అన్నాడు. పవిత్ర ఫ్లాట్కి వెళ్ళి తన డ్రెస్సులు అన్నీ నా దగ్గర పెట్టాడు. ఉంటాడేమో అనుకున్నా, కానీ ఇలా చేశాడు. మేము 12 గంటల నుండి కాల్ ట్రై చేశాము, కలవలేదు. నేను తన ఫ్లాట్కి వెళ్దామంటే నాకు అడ్రస్ తెలియదు. తన ఫ్రెండ్స్ దగ్గర వాళ్లకు కాల్ చేసి తను ఎక్కడున్నాడో తెలుసుకునే లోపు మాకు ఈ న్యూస్ తెలిసింది. సాయంత్రం 6 గంటల మధ్య చనిపోయాడు అని మాకు తెలిసింది. అయ్యిందేదో అయ్యింది, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, కనీసం పిల్లల కోసం తండ్రి స్థానంలో ఉండు అని చెప్పా. ఇది అంతా మా పెద్దల సమక్షంలో నిన్న జరిగిందని చెప్పింది శిల్ప.